అందరికి నమస్కారాలు. జనరల్గా మనం ఈ మధ్య ఒక నాలుగైదు రోజుల ముందు ఒక న్యూస్ వచ్చింది, ఈ ఐఏఎస్ ట్రాన్స్ఫర్స్, ఐపీఎస్ ట్రాన్స్ఫర్స్ జరిగినాయనేసి. ఒక ఆరు నుంచి ఏడు మంది వరకు ట్రాన్స్ఫర్ చేసినాను. దాంట్లో మన మన జిల్లా ఎస్పీ కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్ కూడా చేస్తున్నారని విన్నాం. సో ఆ లిస్ట్లో ఇంకా కొంతమంది ఒక ఆరు ఆరు ఆరేడు మంది దాకా ఒక మళ్ళీ కూడా వేటు ఈసీ వేటు వేయచ్చు అనేసి న్యూస్ వస్తూ ఉంది. మేబీ అది ఈరోజు కావచ్చు, ఒక వారం రోజుల తర్వాత కావచ్చు, ఎప్పుడైనా సరే ఏ క్షణమైనా రావచ్చు ఆ న్యూస్ అనేసి చెప్తున్నారు. సో దీన్ని బట్టి మనకు ఒకటి ఇంత ఎక్కువ మంది ట్రాన్స్ఫర్ జరగడం కూడా ఇదే మొదటిసారి మన మన యొక్క ఆంధ్రప్రదేశ్లో. కొంతమందికి ఇప్పటికే ఒక డౌట్ వచ్చి ఉండాలి చాలా మందికి, ఎందుకంటే బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల టీడీపీకి ఏం ఉపయోగం, దానివల్ల మనకి ఏమి వాళ్ళకి స్టేట్లో కూడా ఓటింగ్ శాతం తక్కువ. సో మనం దాంతో పొత్తు బీజేపీతో పొత్తు పెట్టుకుని దాదాపు పది ఎంఏ ఎమ్మెల్యే సీట్స్ ఇచ్చి ఆరు ఎంపీ సీట్లు ఇవ్వడం వల్ల దానివల్ల మనకు ఎక్కువ అంత ఎందువల్ల చేయాల్సి వచ్చింది అనేసి చాలామంది కొంతమందికి అనుమానం ఉండుంటుంది. సో ఇప్పుడు దానికోసమే చంద్రబాబు నాయుడు గారు ఎందువల్ల బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి ముఖ్యమైన కారణాలు వచ్చి, ఒకటి సిస్టమ్ మేనేజ్మెంట్, రెండు పోల్ మేనేజ్మెంట్, మూడు వచ్చి అడ్మినిస్ట్రేషన్ మేనేజ్మెంట్. ఇవి కూడా ఓటింగ్కి చాలా ఇంపార్టెంట్. మనకు సెంట్రల్లో బీజేపీ సపోర్ట్ ఉండడం వల్ల ఫస్ట్ మన స్టేట్లో స్టీరింగ్లో ఉండేటటువంటి కీ పొజిషన్స్ అన్నీ కూడా, like example intelligence D G P, administration C S కావచ్చు, ఇట్లాంటి పొజిషన్స్లో పొజిషన్స్లో ఎవరైతే స్టీరింగ్లో కీ పొజిషన్స్ అధికారులు ఉంటారో వారందరినీ కూడా వీళ్ళు ఎంతో పోల్ మేనేజ్మెంట్కి ఇంపార్టెంట్, ఒక సిస్టమ్ మేనేజ్మెంట్కి ఇంపార్టెంట్. వీళ్ళనేది మనకు తటస్థంగా కావచ్చు, లేదు మనకు అనుకూలంగా కావచ్చు, లేకుండా ఉంటే పోల్ మేనేజ్మెంట్ చాలా టఫ్ అయిపోతుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఎగ్జాక్ట్గా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్లాన్ ఇదే. అప్పుడు ఆ బీజేపీతో ఉండే లావాదేవీల వల్ల అప్పుడు ఉండేటువంటి ఇంటెలిజెన్స్ డీజీపీని కానీ, కొన్ని కీ పొజిషన్స్లో ఉండేటువంటి ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ చాలామంది మార్చడం అనేది జరిగింది. సో సేమ్ ఇప్పుడు ఇది కూడా మన చంద్రబాబు నాయుడు గారు సేమ్ ఎత్తుగడ వేసి, ఇది ఒక రాజకీయాల మామూలు ఎత్తుగడలు ఇవన్నీ కూడా అదే ఒక ప్రాసెస్ అనుసరించి మనకు ఒక సిస్టమ్ మేనేజ్మెంట్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఆ సిస్టమ్ మేనేజ్మెంట్ ఉండాలి అంటే మనకు స్టీరింగ్లో ఉండేటువంటి కీ పొజిషన్స్ టీడీపీ పార్టీకి అనుకూలంగా ఉండేటట్టు చూసుకోవాలి.
పని నువ్వు కలపాలి ఉండేవాళ్ళంటారు. నువ్వు ఏంది నువ్వు పని ఇది అంగలో బండి కొట్టుకుంటాను అంటే నేను
సో అదే రేపు పోల్ మేనేజ్మెంట్ ఎంతో ఉపయోగపడుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఎన్నో ట్రాన్స్ఫర్లు జరుగుతున్నాయి.
అమ్మ అప్పుడు చెప్పినాడు అట్లనే బండి
ఇవి వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉండేటువంటి టీం. ఇప్పుడు వాళ్ళందరినీ కూడా ఏరిపాయాల్సిన సమయం వచ్చింది. కాబట్టి దాంట్లో పాటుగానే ఈసీ ఇంతకుముందు కొంతమంది కూడా వేటు వేసింది, ఇంకా కూడా కొంతమందిని వేటు వేయ వేయడానికి సంసిద్ధంగా అవుతా ఉంది.
మళ్ళీ హైదరాబాద్ ఏమి బరువు బరువు ఒక చేను కొంచెం అది అంతా ముప్పై చేను
అది ఖచ్చితంగా ఈరోజు కావచ్చు, వారం రోజుల తర్వాత కావచ్చు, ఖచ్చితంగా జరిగి అయితే తీరుతుంది అనేసి నా యొక్క అభిప్రాయం.
ఇరవై చేను బండి పెట్టాడు నేను పట్టుకోవాలి.
ఇదంతా కూడా part of again poll management, system management అనేది రాజకీయాల్లో ఈ ఎత్తుగడలు ఇవన్నీ కూడా సర్వసాధారణమే.
అమ్ముకో డబ్బులు ఇచ్చుకో.
ఇది మనం కూడా కొన్ని ఆలోచించి welcome చెప్పాల్సిన విషయం. అందరికి ధన్యవాదాలు.